నమస్తే, penneru news కు స్వాగతం. ఇప్పుడు మనము kadapa చెన్నై Rly Kodur నడిబొడ్డున ఉన్న ప్రధాన రహదారి పైన ఉన్నాము. మనము చూసినట్లయితే ఇక్కడ Rly Kodur ప్రాంతంలో గత దశాబ్ద కాలంగా ఇది Rly Kodur పంచాయతీ కావడంతో ఇక్కడ సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఈ సీసీ రోడ్లు క్రమేణా ఈ మంగంపేట నుండి వచ్చే భారీ ట్రక్కులు కానీ భారీ లోడు కానీ ఇక్కడ హైవే హైవే ప్రధాన రహదారి లేకపోవడంతో, బైపాస్ బైపాస్ రోడ్ లేకపోవడంతో ఇక్కడ ఈ పరిస్థితి వచ్చిందని చెప్పుకోవచ్చు. మనం ఇప్పుడు చూస్తున్నట్లయితే ఇక్కడ గంగా గంగమ్మ గుడి సమీపంలో ఉన్నటువంటి seven one six highway road, పట్టణ నడిబొడ్డు నుండి వెళ్ళే హైవే రోడ్డు దగ్గర మనం ఉన్నాము. చూసినట్లయితే ఇక్కడ ఒక అడుగు మేర గుంతలు అడుగు మేర గుంతలు ఏర్పడ్డ పరిస్థితి చూస్తున్నాము. రెండు వాహన ఎంతో మంది ఇక్కడ ద్విచక్ర వాహనదారులు కూడా పడడం జరిగింది. గత కొద్ది కాలంగా ఈ సమస్యలు ఇలా ఉన్నప్పటికీ కూడా Rly Kodur పట్టణ ప్రజానికమంతా ఇబ్బంది పడుతున్న అధికారులు, ప్రజాపాలకులు మాత్రం నిమ్మకు నీరెత్తిస్తున్నారు, వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. చూసినట్లయితే అడుగు మేర ఉన్నటువంటి ఈ గుంతల్ని ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు పట్టించుకొని ఇక్కడ వీటిని మరమ్మతులు చేపట్టి రోడ్డుని అందుబాటులోకి తేవాలని చెప్పేసి కోరుతున్నారు.
నమస్తే సార్, నా పేరు సోడిశెట్టి సుబ్రహ్మణ్యం, ఆలయ నిర్వాహకులు. గత పదహైదు సంవత్సరాల ముందు సిమెంట్ రోడ్డు వేశారు. ఇక రెండు నెలల నుంచి ఈ రోడ్డు చాలా అధ్వాన స్థితిలో అయిపోయింది. బైక్ వాళ్ళు పడ్డం కానీ చాలా జరుగుతున్నాయి. ముఖ్యంగా మంగంపేట లారీలు ఎక్కువ లోడుతో వెళ్తున్న వేల సంఖ్యలో వాహనాలు ఈ దోమ తిరుగుతూ ఉంటాయి. దయచేసి నేషనల్ హైవే వారు మా ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని ఈ రోడ్డు మరమ్మతులు చేసేందుగా కోరుతున్నాం.
ముఖ్యంగా ఇప్పుడు సెవెన్ వన్ సిక్స్ హైవే ఇక్కడ మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే బైపాస్ రోడ్డు లేకపోవడం ప్రధాన కారణం ఉంది. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బైపాస్ రోడ్డు మంజూరు చేసినప్పటికీ వాటికి అవసరమైనటువంటి నిధులను కేటాయించడం కూడా జరిగింది. ఇప్పటికే భూసేకరణ కూడా సేకరించడం జరిగింది. అయితే ఇక్కడ బైపాస్ రోడ్డు అన్నది Rly Kodur ప్రజలకు ఎప్పటికి వస్తున్నది అనేది ఈ అది ప్రజలకే అంతు చిక్కని సమస్యగా ఉంది.